నేను ఇక్కడ పోర్షన్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటే నాకు తారసపడ్డారు. ఇండియన్ అనగానే పాపం ఆయన వెంటనే నాకు హెల్ప్ చేశారు. వెంటనే కారు మాట్లాడి నన్ను మెట్రో స్టేషన్కి, ఎందుకంటే ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లము, ఎవరికి ఏం అర్థం కాదు. ఇండియన్స్ ఉంటే తప్ప మనం ఏం చేయలేము.
Hey, say hi. Hi, hi.
ఇదిగోండి, మనకి ఓలా ర్యాపిడో లాగా అన్నీ ఇక్కడ బైక్స్ ఉంటాయి. సో that నేను ఇక్కడ ఫాషన్ సిటీకి వెళ్తున్నా అన్నమాట. ఆ సిటీ కోసం మొత్తం అన్నీ కూడా ఎలక్ట్రికల్ బైక్సే ఉంటాయి. Almost all ninety percent electrical బైక్సే. Cars కూడా నైంటీ పర్సెంట్ ఎలక్ట్రికలే ఉంటాయి. సో వీళ్ళకి పెట్రోల్కి డీజిల్కి అసలు రూపాయి పెట్టరన్నమాట. పొల్యూషన్, ఈ ఎకానమీ చాలా ఎకానమీగా ఉంటారండి చైనీస్ పీపుల్ మెయిన్. ఇగో నేను ఇక్కడ వెళ్ళటానికి హండ్రెడ్ ఆర్ఎంబి అడిగాడు, అంటే మనకి పన్నెండు వందలు అనమాట. నేను అరవై ఇస్తానని చెప్పాను. సరే ఓకే అన్నాడు. అంటే ఏడు వందల ఇరవై రూపాయలు అనమాట. సో ఇప్పుడు నేను పోషన్ సిటీకి వెళ్తున్నాను. ఇదిగోండి మొత్తం అందరూ సైకిళ్ళు, ఈ బైక్సే తప్ప వేరే ఒక్కటి నాకు మోటార్ సైకిల్ అనేది కనపడలేదండి. డీజిల్ పెట్రోల్ వెహికల్స్ ఇవి కూడా నాకు కనిపించలేదు. చూడండి మొత్తం అంతా కూడా ఎలక్ట్రికల్ బైక్సే కంప్లీట్.
చైనాలో రోడ్లన్నీ కూడా చాలా చాలా నీట్గా హైజీనిక్గా ఉంటాయండి. మెయిన్ ఏంటంటే వీళ్ళ పరిశుభ్రతకి చాలా ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. ఏదో పొద్దునే తుడిసేసి సాయంత్రం తుడిసేసి వెళ్ళిపోయేలా కాదు, ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ ప్రతి గంటకు ఒకసారి క్లీన్ చేసేస్తూ ఉంటారండి. Not only for city, ఎక్కడైనా కూడా నేను వెళ్ళినటువంటి సిటీస్ కానీ చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. అంతేకాకుండా వీళ్ళు చాలా తేలికపాటి జీవన విధానాన్ని అవలంబిస్తారండి. మామూలుగా ఈజీ మెథడ్లో అనమాట. సపోజు పెద్ద పెద్ద బరువులు అయ్యి మోసుకెళ్ళిపోవటం అలాగే ఇలా కాకుండా ప్రతిదీ కూడా ట్రాలీలో వెళ్ళేలాగా ప్లాన్ చేసుకుంటారండి. ఇప్పుడు చూడండి, ఈ పాత్ ఉంది. ఈ పాత్ అంతా కూడా మీరు సూట్ కేసు పట్టుకెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా లగేజ్ పట్టుకెళ్ళాలన్నా చిన్న ట్రాలీ మాదిరిగా మీరు ఈ పాత్ నుంచి పట్టుకెళ్ళిపోవచ్చు అన్నమాట. అలాగే ప్రతి చోటని మెట్లే కాకుండా మెట్లతో పాటు ర్యాంప్ కూడా ఉంటుందండి మీకు ఈజీగా వెళ్ళటం కోసం. అంతేగాని మీరు టన్నులు టన్నులు లగేజ్ మోసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉండదు. కూలీ అయినా మామూలు నార్మల్ పీపుల్ అయినా కూడా ఇలాగా గెంటుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట అండి. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఈ సిగ్నల్ వ్యవస్థ చాలా పక్కగా ఉంటుందండి. ఎందుకంటే మొత్తం దేశం అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ భారీగా కెమెరాలు ఉండటం వల్ల ఎవ్వరు కూడా ట్రాఫిక్ వైలేట్ చేయరు, చాలా డిసిప్లిన్గా ఉంటారు. ఏదో రెడ్ సిగ్నల్ వేసేస్తే జంపింగ్ వెళ్ళిపోవటం, లేకపోతే అక్కడ పోలీసు ఉండటం, అక్కడ ఫైన్ వేయటం ఇట్లా ఏం ఉండదండి. ఒకవేళ వైలేట్ చేస్తే ప్రాణానికి గ్యారంటీ లేదు. రెండోది, వాడు వెళ్ళి వైలేట్ చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఫైన్ నుంచి అయితే తప్పించుకోలేడు. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో వాడికి నోటీస్ వచ్చేది. ఎందుకంటే వాడి యొక్క మన ఆధార్ కార్డు మాదిరిగా ఉంటుంది కదండి, దాంట్లో ఫైన్లు పడిపోతే ఆ గవర్నమెంట్ రూల్ ప్రకారం వాళ్ళ లోన్లు కానీ వాటిలు కానీ ఇవన్నీ కూడా ఇంపాక్ట్ అయిపోతుంటాయి. అమెరికాలో కూడా ఇదే పద్ధతి ఉందనుకోండి, చైనాలో కూడా ఇదే పద్ధతి ఉంది. ఇక్కడ వైలేషన్ అనేది చాలా కుదరదండి. ప్లస్ రెండోది ఏంటంటే నామోషికి ఏం లేదండి, ఎంత పెద్ద డబ్బు ఉన్నవాడైనా కూడా ఇలా చిన్నపాటి బైకుల్లో ఈజీగా వెళ్ళిపోవటానికి చూస్తారండి. రెండోది ఏంటంటే ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా తక్కువ అండి. చైనాలో ఒక చోట నుండి ఒక చోటకి వెళ్ళటం చాలా ఈజీ అండి. కాకపోతే లాంగ్వేజ్ తెలిసి ఉండాలి, లేకపోతే కనుక ట్రాన్స్లేటర్ మీద ఆధారపడి ఉండాలి. ఏంటంటే ఈ బైక్స్ ఏంటంటే జస్ట్ మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు ఓటీపీ వస్తుంది, మీరు బైక్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. మీ పని ఎక్కడ అయిపోతే అక్కడ మీరు ఎండ్ the trip close చేసేసి అక్కడ వదిలేసి వెళ్ళిపోవచ్చు. Not only for bikes, ఇక్కడ బ్లూ సైకిల్ కనబడుతుంది కదండి, ఈ సైకిల్ కూడా అంతే. జస్ట్ మీరు క్యూఆర్ కోడ్ ఉంటుంది, స్కాన్ చేసేస్తే మీరు ఓటీపీ వస్తుంది, కొడతారు, వెళతారు. వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడ పని అయితే అక్కడ ఆఫ్ చేసేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట అండి. అలాగే మీకు మెయిన్ ఏంటంటే ఇక్కడ కార్లు చూడండి, అన్ని పెద్ద పెద్ద కంపెనీలు బిఎండబ్ల్యూ, టెస్లా, ఇలాగ అన్ని రకాల కార్లు కూడా ఈ ఈ వెహికల్సే ఉంటాయండి. మీకు టెస్లా కార్ గురించి తెలుసు కదండి, మీకు driverless car, auto pilot car అంటారు. జస్ట్ మీరు నావిగేషన్లో ప్రోగ్రామ్ స్కాన్ చేసేసి ప్రోగ్రామ్ పెట్టేస్తే అదే తీసుకెళ్ళిపోతుంది అన్నమాట అండి. అలాగే ఎక్కువ మంది చైనాలో ఈ పేమెంట్స్ ఫుడ్ ఎక్కువ తింటూ ఉంటారండి. నాన్ వెజిటేరియనే ఉంటుంది మ్యాక్సిమం. మీకు తెలుసు కదా చైనా వాళ్ళు తిండ్లు ఎలా ఉంటాయో. మ్యాక్సిమం ఈ పేమెంట్స్ మీదే వీళ్ళు తింటూ ఉంటారు. అలాగే ఈ కాయగూరలు లేకపోతే ఫ్రూట్స్ ఇవి కూడా బాగా మంచిగా దొరుకుతాయండి. అసలు చాలా క్వాలిటీ ఫ్రూ ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి. అందుకనే నేను ఎప్పుడైనా ఫుడ్ తినటానికి వీలు లేకపోయి నాకు కావాల్సినటువంటి ఆహారం దొరకకపోతే ఈ ఫ్రూట్స్ తిని నెమ్మదిగా గడిపేస్తున్నానండి. ఎందుకంటే ఆ ఎన్వి ఐటమ్స్ అవి మనం చూసిన తర్వాత మనం ఎదరికెళ్ళేటువంటి పరిస్థితి లేదండి. ఈ ఫ్యాషన్ సిటీ అనేది ఏంటంటే కంప్లీట్ ఫర్నిచర్ హబ్ అండి. ఒక్కొక్క ప్రివియన్స్ ఒక్కొక్క రకమైనటువంటి హబ్ ఉంటుంది అన్నమాట. ఈ ఫ్యాషన్ సిటీ మొత్తం కంప్లీట్ ఫర్నిచరు. ఆ సెగ్మెంట్ ఏంటో ఒకసారి మీకు లోపలికి వెళ్ళాక చూపిస్తాను.
ఉన్నదన్నమాట. ఇంకా అన్నీ పెద్ద పెద్ద షాపులు, పెద్ద పెద్ద ఎగ్జిబిషన్ టైపే ఉంటాయండి చైనాలో. ఇది ఒక ఎగ్జిబిషన్ అన్నమాట అండి. ఫర్నిచర్ సంబంధించి మొత్తం అంతా కూడా ఇక్కడ చిన్న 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 డిస్ప్లేస్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఆర్డర్స్ తీసుకుంటారన్నమాట. ఉట్టినే డెమో పీస్లు ఇక్కడ పెట్టి తర్వాత ఆర్డర్స్ తీసుకుంటారు. వరల్డ్ వైడ్ వీళ్ళంతా సప్లై చేస్తూ ఉంటారు అన్నమాట.
ఇది ఒక ఎగ్జిబిషన్ హాల్ అన్నమాట అండి. ఇక్కడ ఏంటంటే మొత్తం ప్రతి కానాలోని ఒక డెమో మాదిరిగా వీళ్ళు డిస్ప్లే పెడతారన్నమాట అండి. మీకు నచ్చినటువంటి ఫర్నిచర్ వరల్డ్ వైడ్ వచ్చేటువంటి టూరిస్టులు అందరూ కూడా చూసి వాళ్ళ నచ్చిన ఫర్నిచర్ సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి వాళ్ళు పంపిస్తారండి. కంటైనర్లో కానీ లేదంటే కనుక మిక్స్డ్ కంటైనర్లో కానీ పంపిస్తూ ఉంటారు. అయితే ఏంటంటే మన ఇక్కడ ఫర్నిచర్ కాస్ట్ ఒకటే కాకుండా లాజిస్టిక్స్, కస్టమ్స్ డ్యూటీ క్లియరెన్స్ ఇవి కూడా లెక్కేసుకోవాలన్నమాట. అయితే ఓవరాల్గా ఏంటంటే ఒక కంటైనర్ వర్త్ తీసుకొచ్చుకుంటే మనకు ఉపయోగం ఉంటుందండి. లేదంటే కనుక విడివిడిగా కొంటే కనుక చాలా కాస్ట్ ఉంటుంది. మోడల్స్ అయితే చాలా రకాలు ఉంటాయి. ఎందుకంటే మీకు వరల్డ్ వైడ్ సప్లయర్స్ కాబట్టి చాలా చాలా మోడల్స్ ఉంటాయి. కాకపోతే ఇవన్నీ మనం లెక్కేసుకుని బేరీజ్ వేసుకుని చేసుకుంటే ఒక కంటైనర్ వర్త్కి సరిపడే అన్నీ కలిపి తెచ్చుకుంటే మనకి కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది, వెరైటీ దొరుకుతుంది అనమాట అండి. అంతే తప్ప ఏదో ఒక సోఫా సెట్ కొనుక్కుందామనో లేకపోతే ఒక మంచం కొనుక్కుందామని అంటే ఇక్కడ వర్కౌట్ కాదు. దాని బదులు ఇండియాలో కొనుక్కుంటే ఈజీ అవుతుంది అన్నమాట. కాకపోతే ఏంటంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి, క్వాలిటీ దొరుకుతుంది. మీకు చక్కగా ఒక ఇంటికి సరిపడేటువంటి ఫర్నిచర్, అంటే పెద్ద ఇల్లు అండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి కాదు నేను చెప్పింది. లేదన్నా కనుక రెండు మూడు ఫ్లాట్ల వాళ్ళు కలిపి కొనుక్కుంటే మీకు వర్కౌట్ అవుతుంది అనమాట. అంటే మీకు ఇంటికి సరిపడే అన్ని ఫర్నిచరు, మామూలు ఫర్నిచరే కాకుండా మిగతా ఇవి కూడా అన్నీ కలిపి కొనుక్కుంటే ఇక్కడ వర్కౌట్ అవుతుంది. చాలా బాగున్నాయి కదండి. రాయల్ ఫర్నిచర్ ఉంది, చాలా చాలా మంచి ఫర్నిచర్, మన ఇండియాలో చూడలేనటువంటి ఫర్నిచర్ అన్నమాట ఇది. ఎందుకంటే వీళ్ళు ఇండియా ఒకటే టార్గెట్ కాదు కదండి, అమెరికా పంపిస్తారు, యుఎస్ యూకే పంపిస్తారు, అరబ్ ఎమిరేట్స్ పంపిస్తారు. ఇలాగ అన్ని రకాల జనాలకి సరిపడేటువంటి ఫర్నిచర్ వీళ్ళు తయారు చేస్తారన్నమాట అండి. చైనా ఓ రకంగా చెప్పాలంటే వరల్డ్ హబ్ అన్నమాట. ఇక్కడ వరల్డ్ వైడ్ వచ్చేటువంటి టూరిస్టులు అందరూ కొనుక్కుంటారు కాబట్టి ఎన్ని తయారు చేసినా, ఎన్ని మోడల్ తయారు చేసినా కూడా వీళ్ళు అమ్మేయడానికి రెడీగా ఉంటారు. అంతేకాకుండా ఎంత క్వాంటిటీ కావాలంటే అంత మీరు కొన్ని రోజుల్లో తయారు చేసి ఇచ్చేయగలుగుతారు అన్నమాట. అది స్పెషల్. అందుకనే చైనా అంత డెవలప్ అవడానికి కారణం. ఫర్నిచర్ అయితే చాలా బాగుంది కదండి.
ఫ్యాషన్ సిటీ అయితే వెళ్ళిపోయాను, అక్కడ ఎక్స్ప్లోర్ చేశాను, ఫర్నిచర్ అంతా చూశాను, అంతా ఓకే అయిపోయిందండి. తిరిగి మళ్ళీ రిటర్న్ నేను వచ్చేసే టైంలో నేను రావాల్సిన డెస్టినేషన్కి ఎలా రావాలో అర్థం అవ్వలేదు. ఆ రోడ్లన్నీ కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి. మెట్రో స్టేషన్ ఎక్కడ ఉందో నాకు అర్థం కాకపోతే నేను వెళ్ళేటప్పుడు బైక్ మీద వెళ్ళాను కదండి, మెట్రో స్టేషన్ ఫైండ్ అవుట్ అవ్వట్లేదు. చాలాసార్లు నీకు మొత్తం అంతా కూడా రోడ్లన్నీ కలిగి తిరిగాను. దాదాపుగా రెండు గంటల పాటు ఎవరిని అడిగినా కూడా నా భాష వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, వాళ్ళ భాష నాకు అర్థం కావట్లేదు. ఏం చేయాలో పాలు పోయినటువంటి పరిస్థితిలో చాలా టెన్షన్ పడ్డాను. ఇంకా ఇండియన్ ఫేస్ ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పేసి చూశాను. కనీసం స్టేషన్ కనబడితే వెళ్ వెళ్ళిపోదామని చెప్తున్నాను. ఎందుకంటే మెట్రో స్టేషన్ అంతా కూడా అండర్ గ్రౌండ్ ఉంటుందండి, ఎక్కడ కూడా మీకు పైకి కనిపించదు. సో that అక్కడ ఉన్న వాళ్ళకి తప్ప మనలాంటి వాళ్ళకి అయితే తెలియదు. ఈ లోపల లక్కీగా నాకు ఒక ఇండియన్ ఒక ఆయన తగిలారండి. వెంటనే ఆయన్ని రిక్వెస్ట్ చేశాను, సార్ నాది ఇలా ఉంది పరిస్థితి అని అంటే, ఆయన నేను ట్యాక్సీ మాట్లాడి మిమ్మల్ని మెట్రోకి పంపుతాను, అక్కడి నుంచి మీరు వెళ్ళిపోగలుగుతారని చెప్పేసి పాపం హెల్ప్ చేశారండి.
నేను ఇక్కడ పోర్షన్లో చాలా ఇబ్బంది పడతా ఉంటే నాకు తారసపడ్డారు. ఇండియన్ అనగానే పాపం ఆయన వెంటనే నాకు హెల్ప్ చేశారు. వెంటనే కారు మాట్లాడి నన్ను మెట్రో స్టేషన్కి, ఎందుకంటే ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లము, ఎవరికి ఏం అర్థం కాదు, ఇండియన్స్ ఉంటే తప్ప మనం ఏం చేయలేము. ఈయన ముంబై నివాసి. నిజంగా చాలా thank you, very thankful to sir. Okay, taxi మాట్లాడి పాపం మా బేరం కూడా ఆయనే మాట్లాడి పంపించారు. నేను సేఫ్గా ఇప్పుడు మెట్రో క్యాచ్ చేసి నేను నా డెస్టినేషన్కి వెళ్తాను. Thank you very much sir. ఇదిగోనండి ఈ ట్యాక్సీ ఆయన మాట్లాడింది. మీటర్ మీద వెళ్ళొచ్చు, నమ్మకం ఉంటుంది, పర్వాలేదు వెళ్ళండి అని చెప్పి ఆయన చెప్పారు. ఇప్పుడు ఈ చైనా వాడిని తీసుకుని నేను వెళ్తాను.
చైనాలో మరో నాకు నచ్చినటువంటి విషయం ఏంటంటే పిల్లలందరూ కూడా చూడండి ట్రాక్ సూట్లో ఉన్నారు. మార్నింగ్ అంతా కూడా స్కూల్ యూనిఫామ్లో ఉంటారు, ఈవినింగ్ అంతా కూడా ట్రాక్ సూట్లో ఉంటారు అనమాట. అంటే ఈవినింగ్ అంతా కూడా ఇక గేమ్స్ అవి ఆడుకుంటాం వీటిల్లోనే నిమగ్నమై ఉంటారు. ప్రతి స్కూల్లోనూ, అంటే గవర్నమెంట్ స్కూల్సే కదా ఆల్మోస్ట్ ఆల్ అన్ని. మధ్యాహ్నం మనకి మెట్రో ట్రైన్స్లో కానీ ఎక్కడన్నా చూస్తే కనుక ఇలాంటి డ్రెస్సుల్లోనే కనబడతారండి. అంటే ఏదో ఒక స్పోర్ట్స్లో ఉండాలి. అందుకనే వీళ్ళు ఒలింపిక్లో టాప్ మెడల్స్ కొట్టడానికి కారణం ఇదే అయి ఉంటుందండి. మనలాగా వాళ్ళు ఏదో ఫారం కోడ్ చదువులాగా ఉండదన్నమాట అండి. కంపల్సరీగా ఏదో ఒక గేమ్లో ఉండి తీరాల్సిందే, ఆడి తీరాల్సిందే, అందులో ఎక్స్పెక్టేషన్ అవుతారన్నమాట అండి. సో ఎట్టకేలకు ఎలా అయితే కనుక నేను ఆ ఇండియన్ సహాయంతో నేను ఆ ట్యాక్సీలో మెట్రో స్టేషన్కి వచ్చాను. మెట్రో స్టేషన్ తర్వాత నేను వెళ్ళాల్సినటువంటి ట్రైన్ ఎక్కానమాట అండి. మెట్రో ట్రైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా హైజీనిక్గా ఉంటుంది, చాలా చాలా క్లియర్గా ఉంటుందండి. అఫ్కోర్స్ మన మెట్రో స్టేషన్లు కూడా బాగానే ఉంటాయి, కానీ ఇది ఎంత జనం ఉన్నప్పటికీ కూడా ఏం మాత్రం తగ్గలేదు చూసారా.